హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ గుంత పొంగనాలు. ఎలాంటి పప్పులు కానీ పిండి కానీ అవసరం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ టిఫిన్గా కానీ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి వీడియో చూసి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఇవంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మీరు గోధుమ రవ్వ సన్నదైనా తీసుకోవచ్చు, లావుదైనా తీసుకోవచ్చు. బొంబాయి రవ్వ కాకుండా గోధుమ రవ్వే తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయాలి. చూడండి, టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకుంటే ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని కొద్దిగా గట్టిపడి ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసిన ఒక ఆనియను, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్, ఒక పించ్ ఆఫ్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు వంట సోడా వేసుకోవడం ఇష్టం లేకపోతే వదిలేయండి. వంట సోడా వేసుకుంటే బాగా పొంగుతాయి. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేడయ్యాక మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఎడ్జెస్ ఉన్న గుంతలు ఫిల్ చేసుకోవాలి, తర్వాత మధ్యలో వేసుకోవాలి. అప్పుడైతేనే హీట్ బ్యాలెన్స్ అవుతుంది. మళ్ళీ మధ్యలో వేసుకుంటే మనం చుట్టూ వేసుకునేసరికి అవి మాడిపోతాయి, ఫ్లేమ్ ఎక్కువ వస్తుంది కాబట్టి. బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే లోపల వరకు బాగా కుక్ అవుతాయి, పొంగడం కూడా చాలా బాగా పొంగుతాయి. చూడండి, కలర్ చేంజ్ అయ్యాక క్యాప్ తీసేసుకొని ఇలా అన్నీ టర్న్ చేసుకోవాలి. మనం గోధుమ రవ్వతో వేసుకుంటున్నాం కాబట్టి ఆటోమేటిక్గా కలర్ బాగా వస్తాయి, చూడ్డానికి బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అన్నీ టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇందులోకి చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, పల్లీ చట్నీతో, లేదంటే అలాగే తినేసేయచ్చు. పచ్చిమిర్చి వేసాం కాబట్టి స్పైసీగా చాలా బాగుంటాయి. ఈ ఇన్స్టెంట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ రెసిపీస్ కోసం, ఇన్స్టెంట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.